Hi guys, super star Krishna గారు నటించిన రెండు వందల సినిమా ఈనాడు గురించి తెలుసుకుందామా?
నాకిప్పుడే తెలియాలి.
ఈ సినిమా డిసెంబర్ పదిహేడున పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైంది. ఈ కథను మలయాళంలో విడుదలైన విజయవంతమైన ఈనాడు చిత్రమే ఈ మన కృష్ణ గారి ఈనాడుకి మాతృక. ఈ సినిమాని పద్మాలయ సంస్థ ద్వారా తెలుగులో తీద్దామనుకున్న ఉద్దేశంతో కృష్ణ గారు ఈ సినిమాను తెలుగు రీమేక్ హక్కులు కొన్నారు. ఈ కథలో మలయాళ సినిమాలో హీరో వయసు అరవై సంవత్సరాలు. పరుచూరి సోదరులను పిలిపించి కృష్ణ వారికి ఈ సినిమా చూపించి ఎవరు హీరోగా సరిపోతారంటే దానికి పరుచూరి సోదరులు కృష్ణ గారే సరిపోతారని చెప్పారంట. మరి మాతృకలో కథానాయకుడు వయస్సు ముసలి వయస్సులో ఉన్నాడు కథానాన్ని కృష్ణ అడగ్గా దానికి వారు ఆయన బాడీ లాంగ్వేజ్ కు తగ్గట్లు ట్రీట్మెంట్ చేస్తామని చెప్పారంట. కృష్ణ గారు వెంటనే మరుసటి రోజు కథ వింటానని చెప్పి చెప్పిన సరిగ్గా ఇరవై గంటల్లోనే స్టోరీని మార్పులు చేర్పులు చేశారంట.
చెప్పు.
ఇందులో కథానాయకుడు వయస్సు తగ్గించడంతో పాటు కథానాయకుడు ప్రతినాయకుల మధ్య బావా బావమరుదుల సంబంధాన్ని కూడా కల్పించారు రచయితలు పరుచూరి సోదరులు. అలాగే మలయాళంలో ఈ సినిమాలో పాటలేవీ లేకపోవడం తెలుగు సినిమాలో పాటలకు చోటు కల్పించారు. సో అలా పరుచూరి సోదరులు కృష్ణ గారి చిత్రానికి తొలిసారిగా పనిచేశారు. పొలిటికల్ సెటైర్ గా తీసిన ఈ చిత్రం అప్పట్లో ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. ఈ సినిమాని దర్శకత్వం పి సాంబశివరావు. కృష్ణ, చంద్రమోహన్, రాధిక, శ్రీధర్, జమున, కృష్ణకుమారి, రావుగోపాలరావు, గిరిబాబు, కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, గుమ్మడి కాంతారావు, త్యాగరాజు, సుధాకర్ రాజా, సాక్షి రంగారావు, పిఎల్ నారాయణ, సారథి, రాళ్లబండి రమణారెడ్డి, విద్యాసాగర్, చిడతల అప్పారావు మొదలైన వారంతా కలిసి నటించారు. ఇక సాంకేతిక వర్గం వచ్చేసి దర్శకుడు పి సాంబశివరావుతో పాటు సంగీతం జేవి రాఘవులు, నిర్మాత జి హనుమంతరావు, నిర్మాణ సంస్థ పద్మాలయ పిక్చర్స్, మాటలు పరుచూరి బ్రదర్స్, పాటలు శ్రీశ్రీ, ఎం గోపి కొసరాజు, నేపథ్యగానం S P Balasubrahmanyam, P Susheela, Shailaja and Prakash Rao, Madhavapeddi Satyam, నిర్వహణ జి ఆదిశేషగిరిరావు. ఇక ఈ సినిమాలో పాటల విషయానికి వస్తే పాటలన్నీ కూడా సూపర్ హిట్. అందులో నేడే ఈనాడే ప్రజా యుద్ధ సంరంభం ఈ పాటని శ్రీశ్రీ రాసిన ఈ పాటకి జేవి రాఘవులు మ్యూజిక్ తో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బృందం పాడిన ఈ పాట అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎవర్ గ్రీన్. మరో మంచి వీడియోతో మీ ముందుకు. Thank you guys.